మదనాపురం గ్రామం, అదేవిధంగా గోలగూడ గ్రామంలో ఎంతోమంది బిఆర్ఎస్ సంబంధించిన నాయకులు ఈరోజు మదనాపురం గ్రామం సంబంధించి వంశవర్ధనరావు, అదే ఈశ్వరయ్య గారి ఆధ్వర్యంలో, నాగేశ్వరరావు గారి సమక్షంలో అందరినీ తీసుకొచ్చి ఈరోజు మదనాపురం గ్రామంలో సుమారు 20-30 మందిని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా గోలగూడ గ్రామానికి సంబంధించి మిత్రులు సుధాకర్ రావు గారి ఆధ్వర్యంలో కొంతమంది నాయకులను తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మనము వచ్చిన 19-20 నెలల్లో ఎన్నో సంక్షేమ పథకాలకు సంబంధించి ఎటువంటి ఆశించకుండా మనము, మన కార్యకర్తలు, మన పార్టీకి సంబంధించిన వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామానికి ఇయ్యాలనే పొద్దున కారువంగ గ్రామంలో చెప్పినట్టు ప్రతి ఒక్క గడపకు కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక సంక్షేమ పథకం అందే విధంగా ఈ 20 నెలల్లో పనిచేయడం జరిగింది మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. కాబట్టి దీనికి ఆకర్షితులై ఎంతో మంది టిఆర్ఎస్ నాయకులు, ఆ గ్రామానికి సంబంధించిన నాయకులు వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. మీరందరూ ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీ సంక్షేమం, మీ గ్రామ సంక్షేమం గురించి ఆలోచించండి. తప్పకుండా దానికి సహాయపడే విధంగా మేము పనిచేస్తామని మీ అందరికీ కూడా ఈరోజు ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం. మనం వచ్చినప్పటి నుంచి ఎన్నో సంక్షేమ పథకాలు, 6 గ్యారంటీలకు సంబంధించినవే కాకుండా ఈ సన్న బియ్యం కానీ, మహిళలకు మహిళా శక్తి వాళ్ళకు కూడా రుణాలు, ఇటువంటి ఎన్నో సంబంధించి మనము చెప్పని కూడా, మనం ఆ రోజు ప్రామిస్ చేయని కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అప్పుల రాష్ట్రంగా ఉన్నా కూడా ఎస్ మన అక్కా చెల్లెళ్ళు బాగుండాలనే విధంగా మహిళల కోసం ఎన్నో మంచి సంక్షేమ పథకాలు తేవడం జరిగింది. కాబట్టి ఇటువంటి సంక్షేమ పథకాలకు బడుగు బలైన వర్గాలకు, పేద ప్రజలకు ఏదో విధంగా న్యాయం జరగాలి. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో చాలా మంది ఎన్నో కోల్పోయారు. అవన్నీ కూడా తీర్చిదిద్దాలి అనే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం పనిచేస్తుంది. కాబట్టి మీరు అరే పార్టీలో జాయిన్ అయినాం, ఈరోజు మాకు ఎట్లుంటుందో ఏమో, ఎటువంటి లేదు. మా నాయకులే కానీ మా తలుపులు కానీ 24 గంటలు తెరిచి ఉండి మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి పనులున్నా, ముఖ్యంగా వైద్య, విద్య, వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి పనులున్నా కూడా తప్పకుండా మేము తీర్చేటందుకు మేము రెడీగా ఉన్నాం. మీ గ్రామం సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, భూములకు సంబంధించి ఇబ్బందులు ఉన్నా కూడా మేము దాన్ని మీ వెంట ఉండి పోరాడేందుకు రెడీగా ఉన్నాం. కాబట్టి తప్పకుండా మీరు మా ఎల్లప్పుడూ ఆశీర్వదించండి. తప్పకుండా గ్రామ గ్రామానికి ప్రతి ఒక్క వ్యక్తికి బాగు జరిగే విధంగా పనిచేసుకుందాం, కలిసి ఉందాం, కలిసి పనిచేసుకుందాం అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ మదనాపురం గ్రామానికి, గోలకొండ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.